ఒక్క నిమిషము కథ. ఒక మహిళ దేవుడు పటం ఎదురుగా మూడు రోజులుగా ఏడుస్తూ కూర్చుంటుంది. మూడవ రోజు దేవుడు ఆకాశవాణిగా వినిపిస్తాడు, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, దేవుడా నువ్వు నాకు అన్నీ ఇచ్చావు, కానీ నిన్ను చూడాలని ఉంది, నువ్వు రా అంటే, నన్ను చూస్తావా అంటే అవును రేపు వస్తానులే అంటాడు. మరుసటి రోజు ఆమె ఉదయమే నైవేద్యం పెట్టి దేవుడి కోసం వెయిట్ చేస్తూ ఉంటే కొడుకు వచ్చి, అమ్మ అన్నం పెట్టు, నేను స్కూల్కి వెళ్ళాలంటే, లేదా నేను దేవుడి కోసం వెయిట్ చేస్తున్నా అంటుంది. పక్కింటి ఆమె వచ్చి సహకారం కోరినా కూడా లేదు నేను దేవుడి కోసం వెయిట్ చేస్తా అంటుంది. రెగ్యులర్గా వచ్చే బిచ్చగాడు వచ్చినా కూడా లేదయ్యా నేను దేవుడి కోసం వెయిట్ చేస్తున్నా, డిస్టర్బ్ చేయదు, నేను ఇక్కడే ఉంటాను దేవుడి కోసం. సాయంత్రం వరకు దేవుడు రాడు. సాయంత్రం వల్ల ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు తిరిగి ఆకాశవాణి, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నేను నీకోసం వెయిట్ చేస్తున్నా దేవుడా, నువ్వు రాలేదు కదా అంటే, నేను నీ కొడుకు రూపంలో, నైబరింగ్ రూపంలో, బిచ్చగాడి రూపంలో వచ్చానమ్మా, నువ్వు నేను పట్టించుకోలేదు, పో అని చెప్పావు. దేవుడు అంటే ఎవరనుకున్నావమ్మా, దేవుడు మానవుడి రూపంలోనే ఉంటాడు, నువ్వు మానవుడు సేవ చేస్తేనే అది దైవ సేవ అవుతుందండి. అప్పుడు ఆ మహిళ రియలైజ్ అయ్యి నన్ను క్షమించు దేవుడా అని మానవ సేవ స్టార్ట్ చేస్తుంది.